Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. వల్లభనేని వంశీ ఎక్కడున్నారు? మాజీ ఎమ్మెల్యే కనిపించట్లేదు. చాలా రోజుల నుంచి ఆయన యుఎస్లో ఉన్నారని టాక్ వినిపిస్తుంది. కానీ ఎందుకంటే ఇటు సజ్జలు కానీ కొడాలి నాని కానీ కనిపించరు అనుకున్న టైంలో వాళ్ళు ఒక టైంలో జగన్ పక్కన వచ్చి వాళ్ళు మీడియా ముందుకు రావడం, మీడియాతో మాట్లాడటం జరిగింది. సో మెల్లమెల్లగా ఓటమిలో నుంచి బయటకు వస్తున్నారు. సో కానీ వల్లభనేని వంశీ మాత్రం కనిపించట్లేదు. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తాను. అయితే వైసీపీ ఫైర్ బ్రాండ్లపై దృష్టి పెట్టింది కూటమి ప్రభుత్వం. వైసీపీ హయాంలో రాజకీయ ప్రత్యర్థులపై విరుచుకుపడటంలో ఫైర్ బ్రాండ్లు చాలా ముందు ఉండేవారు. కనీసం వాళ్ళకి ఇచ్చిన పోర్ట్ఫోలియోస్ కూడా చూడకుండా వీళ్ళు కేవలం ప్రతిపక్షాలని ఇరుకుని పెట్టడానికి మాత్రమే చూసేవాళ్ళు. సో పార్టీ విధానపరమైన నిర్ణయాలు కాకుండా రాజకీయ ప్రత్యర్థులపై వ్యక్తిగత దాడికి వీరంతా ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. సో అటువంటి వారు ఇప్పుడు ప్రభుత్వం మారడంతో గట్టిగా టార్గెట్ అవుతున్నారు, తగిన మూల్యం చెల్లించుకుంటున్నారని చెప్పాలి. ఎందుకంటే ఒక రకంగా వల్లభనేని వంశీ ఎప్పటి నుంచో రిజల్ట్స్ అప్పుడు కూడా ఆయన అమెరికాలో ఉన్నారు. చంద్రబాబుతో దౌత్యం చేసేందుకు కూడా రెడీ అయ్యారు ఒక సందర్భంలో. సో చంద్రబాబుతో పాటు లోకేష్ పై విరుచుకుపడటంలో కొడాలి నాని, వల్లభనేని వంశీ ఈ రేంజ్లో వాళ్ళు వీళ్ళంతా ముందుండేవాళ్ళు, ఎవరికి తెలియదు కదా ఈ విషయం. సో చివరికి చంద్రబాబు సతీమణిని నిండు సభలో అవమానించి ఆయన రోధించేందుకు కూడా కారణమయ్యారు. ఒక రకంగా లోకేష్ పై వ్యక్తిగత హననానికి కూడా దిగేవారు. కానీ ఈ ఇద్దరు ఇప్పుడు మీడియా సైతం దొరకట్లేదు చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. వైసీపీ దారుణ పరాజయం తర్వాత కొడాలి నాని మీడియా ముందుకు వచ్చిన సందర్భాలు చాలా తక్కువ ఉన్నాయి. తన వాయిస్ తగ్గినా విమర్శలు మాత్రం తగ్గించలేదు. ఆ టోన్ కొంచెం చేంజ్ అయింది చెప్పొచ్చు. అయితే వల్లభనేని వంశీ జాడ ఇప్పటివరకు కనిపించట్లేదు. ఆయన హైదరాబాద్లో ఉన్నారా, విజయవాడలో ఉన్నారా, లేదా దేశం దాటి వెళ్ళిపోయారా, ఇంకా అమెరికా నుంచి రాలేదా అన్నది మాత్రం ఎవరికి తెలియట్లేదు. అటు గన్నవరంలో సైతం వైసీపీ కార్యాలయాన్ని ఆల్మోస్ట్ క్లోజ్ చేస్తారు. అక్కడ కార్యకర్తలు ఎవరు కూడా కనీసం అసలు ఏం జరుగుతుంది గ్రౌండ్లో అనే పరిస్థితి కూడా వాళ్ళ దగ్గర వాళ్ళకి కల్పించట్లేదు వాళ్ళకు రకంగా వల్లభనేని వంశీ. సో కనీసం ఓటమిపై సమీక్ష కూడా జరపట్లేదు. దీంతో రకరకాల ప్రచారం నడుస్తుంది. ఆయన అమెరికా వెళ్ళిపోయాడని టాక్ కూడా నడుస్తుంది. ఎన్నికలు జరిగిన తర్వాత వల్లభనేని వంశీ అమెరికా వెళ్ళిపోయిన సంగతి అందరికీ తెలుసు. సో ఆయన అక్కడ ఉండిపోతారనే ప్రచారం కూడా ఒక రకంగా ఎప్పటి నుంచి జరుగుతుంది. కానీ ఫలితాల సమయానికి ఏపీకి వచ్చారు, తర్వాత మళ్ళీ ఇంకా ఎవరికి కనిపిస్తుంది. సో ఎక్కడున్నారో కూడా తెలియట్లేదు. ఆయన కార్యకర్తలు ఎవరైతే రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఉంటారో వాళ్ళకు కూడా ఆయన కాంటాక్ట్లో లేరని సమాచారం. సో వల్లభనేని వంశీని టార్గెట్ చేశారు పోలీసులు. గన్నవరం డిఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన కొత్త వ్యక్తి పాత కేసును తెరపైకి తెచ్చారు. సో గన్నవరం tdp కార్యాలయంపై జరిగిన దాడి కేసును మళ్ళా రీఓపెన్ చేశారు. సో అప్పుడు సీసీ ఫుటేజ్ మొత్తం అన్నింటిని పరిశీలించారు. గన్నవరం వైసీపీ కార్యాలయంలో ఉండి వల్లభనేని వంశీ ఈ ఘటనకు పాల్పడ్డారని ప్రాథమికంగా నిర్ధారణ వచ్చారు. సో అందుకే ఇప్పుడు వంశీ చుట్టూ ఒక రకంగా ఉచ్చు బిగుస్తుందని చెప్పొచ్చు. అప్పట్లో ఆ కేసుకు సంబంధించిన అసలు నిందితులను అప్పట్లో వదిలేశారు. సో ఎలక్షన్ మూవ్మెంట్ కాబట్టి tdp నేత పట్టాభిరామ్తో పాటు మరికొందరిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది, పోలీసుల వ్యవహార శైలి కూడా కాస్తంత మారింది చెప్పాలి. కొత్త డిఎస్పీ సీసీటీవీ ఫుటేజ్, మీడియాలో వచ్చిన వీడియోలు చూసి 15 మందిని అరెస్ట్ చేశారు. ఇందులో వంశీ కార్ డ్రైవర్ కూడా ఉన్నారు. దీంతో తర్వాత అరెస్ట్ వల్లభనేని వంశీదని తెలుస్తుంది. కానీ ఆయన జాడ ఇంతవరకు ఎక్కడున్నారో తెలియట్లేదు. ఆయన విదేశాలకు వెళ్ళిపోతే పర్వాలేదు, విజయవాడలో ఉంటే మాత్రం అసలు సినిమా చూపించే అవకాశం ఉంది పోలీసులు. సో నిజంగా వల్లభనేని వంశీ ఎక్కడున్నారని మీరు అనుకుంటున్నారు? మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag.